Praise lord. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 84వ అధ్యాయము 4వ వచనము. నీ మందిరమునందు నివసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని వాక్యం సెలవిస్తుంది, నీ మందిరమునందు నివసించువారు ధన్యులు. ఎవరైతే దేవుని మందిరంలో, దేవుని మందిరానికి వెళుతున్నారో, దేవుని వాక్యాన్ని వింటున్నారో, ఆయన వాక్యానుసారంగా నడుచుకుంటున్నారో వారు ధన్యులు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నివసించువారు నీ మందిరమునందు నివసించువారు ధన్యులు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటే దేవుని మందిరమునందు నివసించువారు ధన్యులు. దేవుని మందిరానికి ఆతురపడి వెళ్ళే బిడ్డలు ఎంతో ధన్యులు. దేవుని వాక్యం వినాలని ఆతురపడే బిడ్డలు ఎంతో ధన్యులు. వారు నిత్యము దేవుణ్ణి స్తుతించే బిడ్డలుగా ఉంటారనమాట. మరి దేవుని ప్రేమ రుచి చూసిన ప్రతి ఒక్కరూ కూడా దేవుణ్ణి విడిచిపెట్టరండి. మరి వారం వారం మందిరానికి వెళ్ళి వచ్చిన తర్వాత దేవుణ్ణి స్తుతించుకుంటూనే ఉంటారు. మరి దావీదు అలాగే దేవుణ్ణి స్తుతిస్తూనే ఉండేవాడు. గొర్రెలను కాసుకుంటూ, తన పనులు చేసుకుంటూ, తంబుర చేతితో పట్టుకుని దేవుణ్ణి స్తుతించుకుంటూ ఉండేవాడు అనమాట. మరి ఎంత ధన్యత పొందుకున్నాడు. గొర్రెల కాపరి అయిన దావీదు రాజుగా దేవుడు నియమించాడు. దావీదు వంశాన్ని ఎన్నుకున్నాడు. ఆయన సింహాసనాన్ని దావీదు వంశానికి ఇచ్చారు దేవుడు. మరి అలాగే మరి ఆయన్ని మనం నిత్యము స్తుతించే బిడ్డలుగా ఉన్నప్పుడు, మరి ఆయన మందిరమందు మనం నివసిస్తూ, ఆయన మందిరానికి వెళుతూ, ఆయన మాటలను మనం విని వాటిని గ్రహించి వాటి ప్రకారం మనం నడుచుకుంటూ, మరి ఆ యొక్క దేవుని యొక్క గొప్పతనాన్ని తెలుసుకుని, దావీదు దేవుని గొప్పతనాన్ని తెలుసుకున్నాడండి. దేవుడు ఎంత గొప్ప దేవుడో, దేవుడు ఎంత ప్రేమ స్వరూపియో తెలుసుకుని ఆయన్ని ఎప్పుడూ హృదయంలో స్తుతించుకుంటూ ధ్యానించుకుంటూనే ఉండేవాడు. అలాగే మనం కూడా గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నందులకై, మరి సమస్తాన్ని సృష్టించిన దేవుణ్ణి బట్టి, మన సృష్టికర్తను బట్టి, మనల్ని నిర్మించిన దేవుణ్ణి బట్టి మనం ఎప్పుడు దేవుణ్ణి స్తుతించుకోవాలి. Thank you Jesus, thank you Jesus అని దేవునికి ఎప్పుడు స్తుతులు చెల్లించుకోవాలి. అలా మనం స్తుతించినప్పుడు, దేవునికి మనం స్తుతులు చెల్లించుకున్నప్పుడు, నిత్యము దేవుని స్తుతిస్తూ ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉంటూ పరిశుద్ధ కార్యాలు జరిగిస్తూ మనకి కీర్తిని, ఘనతని, గొప్పని ఇస్తాడనమాట. అతను నా నామము ఎరిగినవాడు గనక అతన్ని నేను గొప్ప చేసేదను అని 91వ కీర్తనలో వ్రాయబడి ఉంది. కాబట్టి ఆయన నామం ఎరిగిన ప్రతి ఒక్క బిడ్డని కూడా దేవుడు గొప్పగా చేస్తాడు, దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఆయన నమ్ముకున్న బిడ్డలు మరి చిన్నగా ఉండడం దేవునికి ఇష్టం ఉండదు. మరి ఆయన నమ్మిన బిడ్డల్ని తలగానే ఉంచుతాడు కానీ తోకగా ఉంచడండి. గొప్ప స్థితిలోనే దేవుడు ఉంచుతాడు. కాబట్టి గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్న మనం దేవుణ్ణి నిత్యము స్తుతిస్తూ ఆయన్ని మహింపరుస్తూ ఉంటే దేవుడిచ్చి గొప్ప ఆశీర్వాదాలు పొందుకుంటాము. అట్టి కృప దేవుడు అందరికీ దయచేసి నడిపించునుగాక. మరి ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన తండ్రి నాయన, ఈ వాగ్దానం వింటున్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి నాయన. నీ మందిరమందు నివసించు బిడ్డలు నాయన ఎంతో ధన్యులని నీ వాక్యం సెలవిస్తుంది నాయన. నిత్యము నిన్ను స్తుతించే బిడ్డలుగా ఉంటారు నాయన. అవును ప్రభా నాయన, అటు విధానంలో ప్రతి ఒక్క బిడ్డని నడిపించమని, నిన్ను స్తుతించి నిన్ను మహింపరిచే బిడ్డలుగా, నీ మహిమార్థంగా ప్రతి ఒక్క బిడ్డ నడుచుకునే బిడ్డలుగా అందరినీ నడిపించి నీ మేలులతో నీ దీవెనలతో ప్రతి ఒక్క బిడ్డని తృప్తిపరచమని, ఈ వాగ్దానం ఉన్న ప్రతి ఒక్క బిడ్డని బలపరచమని యేసే నామంలో ప్రార్థిస్తున్నాను. ఈ వాగ్దానం ఉంటున్న ప్రతి ఒక్క బిడ్డని బలపరచండి, దీవించండి, ఆశీర్వదించండి, మీ మెండైన మేలులతో నింపమని యేసే పరిశుద్ధ నామంలో కొద్ది ప్రార్థన మిక్కిలి వినయంగా అడిగి వేడుకుని నమ్మి ప్రార్థించి పొందుకున్నాం తండ్రి. ఆమేన్.